ముందర అన్నదాన సత్రం ఉంది కదా,
దాంట్లోనే.
వాళ్ళకి కార్డు అది
మంజులమ్మ.
టెంపుల్ లోపల వీడియో తీయకూడదు. ఏం పేరు?
రెడ్డి చాంద్.
స్థానిక.
శ్రీనివాస్.
కానీ తీసుకోండి ఫోటో అందరు తీసుకోండి. కాదు, మీరు ఒకే ఇల్లు కదా, ఇలా రాదేమో, మీరు తిరగాలేమో, మీరు ఇటు వెలుగు వెలుగు ఉంది కదా.
టైం అవుతుంది పోదాం.
నువ్వు తీసుకోనా, ఆయన కూడా వస్తారు కదా. గోవిందా
గోవింద.
అమ్మా, మనం మాట్లాడితేనే ఈ ధర్మం నిలబడుతుంది. కానీ వాస్తవానికి ఇప్పుడు మాట్లాడితే నిలబడే పరిస్థితి, పోట్లాడితే నిలబడే దేవాలయాలు అప్పుడు వాళ్ళు ఎంతో కష్టపడి ఏ టెక్నాలజీ లేనప్పుడు వాళ్ళు కట్టిస్తే ఇలా ఇలా రా. ఇంగ్లీష్ వచ్చుగా? ఇంగ్లీష్ ఏం చదువుతున్నారా? ఎంతేనా? అందరూ చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా అమ్మ, రోజు మంత్రం చదువుకోవాలి తల్లి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
అందరికి వచ్చిందా? వచ్చిందా? నువ్వు ఫీల్ అవుతావు,
తీసుకో.
ఫీల్ అవుతావు కదా. ఏం పేరు నీ పేరు? శశి. మన ఎవరికి రా?
బాగా నిలబడుకోమా.
నీ పేరు నేను అమ్మ. నేను ముందు పిల్లలకి ఇస్తాను. చదువుతావు మరి? చదవాలి. ఇంగ్లీషే, అందుకే వాళ్ళు ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఇంగ్లీష్లో ఇస్తున్నాం. అభిషేకం ఇక్కడ చేయిస్తారా? తెలియదమ్మా, లోపల అడుగుతూ నన్ను ఎవరన్నా లోకల్ వాళ్ళు చెప్పండి. చాళుక్య
పోలీసు ఉంటాడు.
అమ్ములు దారా. పిల్లలు ఏం చదువుతున్నారా? మరి ఇంత బంగారు తల్లులు గుడికి వచ్చారు, ఒక్కొక్క రెండు గాజులు వేసుకుంటే ఎంత సంతోషంగా ఉండేది. మంచి పిల్లలు, మన పిల్లలు మంచి పిల్లలు. కానీ దిక్కుమాల జాబ్ చేయడం తప్పు కాదు, ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వెళ్ళడం కూడా తప్పు కాదు. మాకే క్లాస్ పీకుతుంటే మేమే ఎలా చూస్తాం అని ఉంటుంది. మరి చూడు ఎంత చక్కగా మా అమ్మాయి అన్నట్టే ఉన్నావు కదా. చూడు, ఏం పేరు నీ పేరు? పవిత్ర. చూడు చక్కగా గాజులు వేసుకోమని ఎవరు చెప్పారు? బంగారు తల్లి కాబట్టి. నువ్వు కూడా బంగారు తల్లే. అవునా? మనం మనలాగే ఉండాలి తల్లి. ఎవరి గురించి ఇప్పుడు ఎవరో ఏదో అనుకుంటారని మన అమ్మని మార్చం కదా, మనం మనలాగే ఉండాలి తల్లి. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
గోవిందా.
గోవింద.
హరే కృష్ణ. ఇగో మూడు మర్చిపోకూడదు: కట్టు, బొట్టు, జుట్టు. అప్పుడే మనం హిట్టు, లేకపోతే ఫట్టు.